గొర్రెలు మేకల పెంపకదారుల సమస్యలను ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలని జీఎంపీఎస్ మహబూబాబాద్ జిల్లా కార్యదర్శి బొల్లం అశోక్ అన్నారు. మహబూబాబాద్ జిల్లా పెద్దవంగర్ల అంబేద్కర్ చౌరస్తాలో గొర్రెల మేకల పెంపకందారుల సంఘం నూతన సంవత్సర క్యాలెండర్ డైరీని మండల కమిటీతో కలిసి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా అశోక్ మాట్లాడుతూ రెండో విడత గొర్రెల పంపిణీ నగదు బదిలీ చేయాలని, పశు వైద్యశాలలో ఖాళీలను గుర్తించి గొల్ల కురుమలను మొదటి ప్రాధాన్యత ఇవ్వాలన్నారు. సొసైటీలకు ఎన్నికలు నిర్వహించాలని, గొర్రెలు మేకల పశుగ్రాసం కోసం ప్రతి గ్రామంలో సొసైటీకి 10 ఎకరాల భూమి ప్రభుత్వం కేటాయించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో గొర్రెలు మేకల పెంపకందారుల మహబూబాబాద్ జిల్లా ఉపాధ్యక్షుడు కొమ్మనబోయిన యాకయ్య, సంఘం మండల అధ్యక్షుడు కేశబోయిన మల్లయ్య, మండల ప్రధాన కార్యదర్శి కందుల బుచ్చెన్న, ఉపాధ్యక్షులు కందుల శ్రీశైలం, కోశాధికారి కుమ్మరి రామ్మూర్తి, ముఖ్య సలహాదారులు కసరబోయిన కుమారస్వామి, కూకట్ల వీరన్న, ఎరసాని రామ్మూర్తి, ఆవుల మహేష్, భారీ విక్రమ్, సలహాదారులు నిమ్మల వీరన్న తదితరులు పాల్గొన్నారు.
మేకల పెంపకందారుల సంఘం మహబూబాబాద్ జిల్లా నూతన సంవత్సర క్యాలెండర్ను పెద్దవంగర మండల కేంద్రంలో సంఘం ఆధ్వర్యంలో ఆవిష్కరించడం జరుగుతూ ఉంది. ఈ ఆవిష్కరణలో పాల్గొన్నటువంటి గొల్లకుర్మ మిత్రులందరికీ సంఘం జిల్లా కమిటీ వైపు నుంచి ధన్యవాదాలు తెలియజేస్తూ, మిత్రులారా, గొల్లకుర్మలు ఈ క్యాలెండర్ గొల్లకుర్మల ఐక్యత కొరకు, అదేవిధంగా వారందరినీ చాటి చెప్పే విధంగా ఈ జిల్లాలో ఈ క్యాలెండర్ ఉపయోగపడాలని, వారందరూ కూడా ఐక్యతగా ఉండడం కోసం, అదేవిధంగా ఆర్థికంగా, రాజకీయ రంగాల్లో, అన్ని రంగాల్లో గొల్లకుర్మలు ఎదుగుదలకు ఈ ఐక్యత ఉపయోగపడాలని ఈ క్యాలెండర్ను ప్రతి సంవత్సరం జిల్లాలో రిలీజ్ చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ప్రభుత్వాలు గొల్ల కురుమలకు ఎన్నికల ముందు చాలా హామీలు ఇచ్చిళ్ళు, కానీ ఎన్నికల తర్వాత 3 నెలల్లో అమలు చేస్తామన్న హామీలను ఇప్పటికీ ప్రభుత్వం మర్చిపోయింది. రెండో విడత గొర్రెల పంపిణీ అలాగనే ఆగింది. దానికోసం గొల్ల కురుమలు ఎదురు చూస్తూ ఉన్నారు. ఇప్పటికైనా కొత్త ప్రభుత్వంలోనైనా మా ఆశలు నెరవేరుతాయని గొల్ల కురుమలు ఎదురు చూస్తూ ఉన్నారు. ఇప్పటికైనా వెంటనే వాటిని అమలు చేయాలని ఈ సందర్భంగా గొర్రెల మేకల పెంపకదారుల సంఘం జిల్లా కమిటీ వైపు నుండి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నారు.